ఉద్వేగ వికాసము లక్షణాలు, వివిధ దశలు. ఎమోషన్ అను ఆంగ్ల పదానికి మూలమైనటువంటి లాటిన్ భాషా పదము ఎమోవర్. లాటిన్ భాషలో ఎమోవర్ అనగా ఉద్వేగపరచుట, ప్రేరేపించుట, ఉత్తేజపరచుట అని అర్థము. శారీరక స్థితిని మరియు బహిరంగ ప్రవర్తనను ప్రేరేపించే ఒక క్లిష్టమైన స్థితియే ఉద్వేగము. శారీరక స్థితిని మరియు బహిరంగ ప్రవర్తనను ప్రేరేపించే ఒక క్లిష్టమైన స్థితియే ఉద్వేగము. ఒక ఉద్దీపన సంఘటన వ్యక్తిపై ప్రభావం చూపినప్పుడు అనుభూతులు గాఢమై ఉత్తేజపూరితమైనప్పుడు మానసిక ఉద్రిక్తత ఏర్పడి అది వ్యక్తి ప్రవర్తన ద్వారా బహిర్గతపరచడమే ఉద్వేగము అని చెప్పబడుతుంది. ఉద్వేగం ఉంటే శారీరకంగా మానసికంగా ప్రేరేపించబడిన, ఉద్వేగపరచబడిన, కలయబెట్టబడిన తీవ్రమైన అంతరంగిక చలన స్థితి అని చెప్పబడుతుంది. ఇక ముఖ్యాంశాలు. బాలల్లో శారీరక మానసిక అవసరాలు సంతృప్తి చెందకపోవటం వల్ల వివిధ సన్నివేశాలలో కలిగే కోరికలు లేదా ఆటంకాల వల్ల ఉద్వేగాలు అనేవి ఏర్పడతాయి. ఉద్వేగాలు ఏర్పడినప్పుడు గుండె ఎక్కువగా కొట్టుకోవటం, రక్తపోటుతో శరీరం కంపించడం లాంటివి ఈ ఉద్వేగాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణాలు. ఈ ఉద్వేగాలు రెండు రకాలుగా చెప్పుకోబడతాయి. ఒకటి సంతోషకరమైన ఉద్వేగాలు, రెండు బాధాకరమైనటువంటి ఉద్వేగాలు. ఇక ఉద్వేగాలకు మూలము సహజాతులు. ఈ బిట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లో కూడా చాలాసార్లు ఇచ్చారు. ఉద్వేగాలకు మూలము సహజాతులు. Next next point, important point. మానవుని ఉద్వేగాలన్నీ సహజాతాల నుండే ఉద్భవిస్తాయి. మానవుని యొక్క ఉద్వేగాలన్నీ సహజాతాల నుండే ఉద్భవిస్తాయి. వ్యక్తి యొక్క ప్రతి ఉద్వేగము ఒక సమాజాన్ని అనుసరించి ఉంటుంది అని చెప్పిన వారు మెక్డోగల్. వ్యక్తి యొక్క ప్రతి ఉద్వేగము ఒక సమాజాన్ని అనుసరించి ఉంటుంది అని చెప్పిన వారు మెక్డోగల్. నెక్స్ట్, మెక్డోగల్ను ప్రయోజనతావాద మూల పురుషుడిగా చెప్పుకుంటారు. ప్రయోజనతావాద మూల పురుషుడిగా చెప్పుకుంటారు. నెక్స్ట్, ఉద్వేగాల మీద సూటిగా ప్రభావం చూపు గ్రంథి ఎడ్రినల్ గ్రంథి, అధివృక్క గ్రంథి.
ఈ ఎడ్రినల్ గ్రంథిని మనము అధివృక్క గ్రంథిగా చెప్పుకుంటాము. నెక్స్ట్, ఉద్వేగ వికాసము వాని యొక్క లక్షణాలు. వ్యక్తి తన ఉద్వేగాలను అదుపులో పెట్టుకొని వాటి సమతుల్య స్థితిలో ఉంచి తగిన విధంగా నియంత్రించుకోగలగటమే ఉద్వేగ ఉద్వేగ వికాసము. వ్యక్తి తన ఉద్వేగాలను అదుపులో పెట్టుకొని వాటి సమతుల్య స్థితిలో ఉంచి తగిన విధంగా నియంత్రించుకోగలగటమే ఉద్వేగం వికాసము. ఉద్వేగ వికాసం అనేది పరిపక్వత మరియు అభ్యసనములపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్, శిశువుల్లో మానసిక భౌతిక పరిపక్వత అనేది చెందే కొలది భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుంది. శిశువుల్లో మానసిక భౌతిక పరిపక్వత చెందే కొలది భావ ప్రకటనలో పరిపక్వత అనేది ఏర్పడుతుంది. భావోద్రేకాలు కొంత అదుపులో ఉండి తొందరపాటు లేకుండా ప్రకటించడం అనేది జరుగుతూ ఉంటుంది. దీ ఈ వాదన దీని గురించి నిర్వచించిన వారు జెల్సిల్డ్ జెర్సిల్డ్. ఇక ఉద్వేదము ఇక ఉద్వేగాల యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాము. ఉద్వేగాలు సార్వత్రికమైనటువంటివి. అంతేకాకుండా ఉద్వేగాలు స్వల్పకాలం మాత్రమే ఉంటాయి. ఇవి సార్వత్రికమైనవి మరియు స్వల్పకాలం మాత్రమే ఉంటాయి ఉద్వేగాలు. నెక్స్ట్, ఉద్వేగాలు ఏర్పడితే శారీరకంగా మానసికంగా మార్పులు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఉద్వేగాలు సహజాతాల నుంచి ఏర్పడతాయి. ఉద్వేగాల ప్రదర్శనలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. ఇక వివిధ దశల ఉద్వేగ వికాసము. వివిధ దశల్లో ఉద్వేగం ఎలా వికసిస్తుంది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది శైశవ దశ. శిశువు ఏర్పడే మొదటి ఉద్వేగము ఉత్తేజము. శిశువులో ఏర్పడేటువంటి మొదటి ఉద్వేగాన్ని ఉత్తేజం అని చెప్పుకుంటాము. ఉద్వేగ వికాసంపై బ్రిడ్జెస్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పరిశోధనలు జరిపారు. పిల్లల్లో మొట్టమొదటిగా ఏర్పడే భావోద్వేగంగా ఉత్తేజాన్గా గుర్తింపబడ్డారు. ఉత్తేజం అనే ఉద్వేగము శిశువు యొక్క మూడు నెలల వయస్సులో మాత్రమే ఏర్పడుతుంది. ఉదాహరణకి మొదటిది సంతోషము, రెండవది విచారము. విచారం అనే నిర్దిష్ట ఉద్వేగాలను మార్పు చెందుతూ ఉంటాయి. శిశువు ఆహ్లాదకరమైన ఉద్దీపనలకు సంతోషాన్ని, దుఃఖపూర్తి ఉద్దీపనలకు విచారాన్ని ప్రకటిస్తుంది. అంటే సంతోషానికి మరియు విచారానికి తన యొక్క ఉద్దీపనల్ని ప్రకటిస్తూ ఉంటుంది శిశువు. రెండవ రెండు సంవత్సరములు నిండే నాటికి శిశువుల్లో సంతోషం నుండి ఉల్లాసము, కుతూహలము, ప్రేమ, వాత్సల్యము ఇలాంటివన్నీ కూడాను నిర్దిష్ట ఉద్వేగాలను మొత్తం కూడాను ఏర్పడతాయి శిశువులు. అంతేకాకుండా దుఃఖం నుండి, విచారం నుంచి భయము, కోపము ఇలాంటి ఉద్వేగాలు కూడా ఏర్పడతాయి. అది పది నెలల వయస్సులో ఏర్పడతాయి.
నెక్స్ట్, ఈ దశలో శిశువు కోపము, భయాలకి ఎక్కువగా ప్రతిస్పందిస్తాడు. అయితే వీటి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రకటించే సమయం మాత్రం తక్కువగా ఉంటుంది. ఉద్వేగాలు తక్కువ సమయం ఉండటం, ఇతర వస్తువులపై దృష్టి మా దృష్టి మరల్చగానే ప్రస్తుత ఉద్వేగాలను మర్చిపోవడం జరుగుతుంది. తులనాత్మకంగా ఉద్వేగాలు ఈ దశలో మార్పు చెందుతూ ఉంటాయి. శైశవ దశ. ఉద్వేగాలు తక్కువ సమయమే ఉంటాయి. ఉద్వేగాలను త్వరగా మర్చిపోతూ ఉంటారు. ఉద్వేగాలు తులనాత్మకంగా మార్పు చెందుతూ ఉంటాయి. ఉద్వేగాలు సులభతరంగా నిబంధనలకు లోనవుతూ ఉంటాయి. ఇక ఇంపార్టెంట్, శిశువు శిక్షకు భయపడే శిశువును నాన్న చేతితో కర్రను చూడగానే ఏడుపు అనేది ఆపేయడం అది నిబంధన కిందకు వస్తుంది. అంటే శిక్షకు భయపడే శిశువు నాన్న చేతిలో కర్రను చూడగానే ఏడుపు ఆపేయడం అన్నది నిబంధన. ఉద్వేగ ప్రతిస్పందనలో భిన్నత్వం ప్రారంభమయ్యే దశగా కూడా శైశవ దశ అని చెప్పవచ్చును. ప్రవర్తనావాది వాట్సప్ ప్రకారం ప్రప ప్రవర్తనవాది వాట్సన్ ప్రకారము ఈ దశలో శిశువులో మూడు ప్రాథమిక ఉద్వేగాలు ఉంటాయి. ఈ మూడు ప్రాథమిక ఉద్వేగాల నుండి మిగతా ఉద్వేగాలు ఎన్ని ఏర్పడతాయని వాట్సన్ విభజించారు. ఎన్నో ఏర్పడతాయని వాట్సన్ విభజించారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ టీచర్స్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.